రోడ్లో ఉండే ఫ్లైఓవర్ ను పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రజా హక్కుల వేదిక మేము దాన్ని ప్రజల ముందు తీసుకొస్తున్నాం. ప్రధానంగా ఇప్పుడు ఉదయగిరి బ్రిడ్జి సంబంధించి అది డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. అది ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా 2 ఏళ్లకో 3 ఏళ్లకో కూలిపోతే ఏ కారణం చేతనైనా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అండర్ పాస్ లాంటి వేస్తే దాన్ని సరైన పరిష్కారం కాదని మేము అభిప్రాయపడుతున్నాము. అలాగే రాళ్లపాడు ప్రాజెక్టు, ఉదయగిరి, బద్వేలు అంటే కడప నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో తప్పనిసరిగా పెద్దపవని బ్రిడ్జి దగ్గర అంటే రైల్వే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ భాగం పూర్తి చేశారు. అటు జనతాపేట కానీ ఇటు టౌన్లో కానీ మానసాల థియేటర్ వైపు కానీ ఫ్లైఓవర్ పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు నిన్న మాట్లాడుకుని అలాగే ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంత ప్రజలతో కూడా మాట్లాడినా మేము కూడా వస్తాం వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళతో కూడా కలిసి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈ ప్రాజెక్ట్ ఈ రోజు పెట్టింది కాదు, చాలా సంవత్సరాల క్రితం పెట్టింది. దీనికంటే ముందున్నటువంటి వాళ్ళు, అలాగే పోయినసారి వైసీపీ వాళ్ళు కూడా మేము పోయి చూసేస్తే మేము వెంటనే పూర్తి చేస్తా ఉన్నారు, వాళ్ళు చేయలేరు. ఇప్పుడు కూడా అది రాజకీయాలతోటి ముడిపడి ఇబ్బంది పడుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా సత్వరమే ప్రస్తుత ప్రభుత్వం, అదే డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా చేయాలని చేస్తారని ఆశిస్తున్నాం. చేయకపోతే ప్రజా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియ
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
భీకర దృశ్యం అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.